హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఈ వ్లాగ్ మోస్ట్ రిక్వెస్టెడ్ వ్లాగ్ అండి. మన సబ్స్క్రైబర్స్లో ఇద్దరు ముగ్గురు అయితే నన్ను రిపీటెడ్గా అడుగుతున్నారు, అక్క నువ్వు periods వచ్చినప్పుడు ఎలా ఉంటావు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటావు, ఏ పనులు చేయకుండా ఒక మూల కూర్చుంటావా, మంచం మీద పడుకుంటావా, బట్టలు ముట్టుకుంటావా అని ఇలాగ చాలామంది అడుగుతున్నారండి. యాక్చువల్లీ వీడియో నేను ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటున్నాను. అండ్ దీంతో పాటు సెంటిమెంట్స్ ఉంటాయి కదండి చాలామందికి, ఈ రోజు ఇది తినకూడదు, ఈ రోజు ఇది వండకూడదు అని ఇలాగ చాలా సెంటిమెంట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని అపోహలు ఉంటాయి, కొన్ని కొన్ని భయాలు ఉంటాయి కదా. సో దాని గురించి నా ఒపీనియన్ ఎలా ఉంటుంది అన్నది మీతో షేర్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బట్ నేనే ఆగిపోతూ వస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి మన ఛానల్లోని, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది, ఒక్కోలాగా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను నా ఒపీనియన్ షేర్ చేస్తే అది మీకు నచ్చకపోవచ్చు. సో నచ్చక మీరు నాకు యాంటీ అవ్వచ్చు, ఎలా కాదు అలాగని నన్ను తిట్టుకోవచ్చు కదా. సో మనకి ఎందుకు ఈ రిస్క్ అంతా అనేసి నేనైతే ఇన్ని రోజులు చేయలేదు. బట్ ఈ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఎవరైతే పీరియడ్ టైంలో ఎలా ఉంటావని అడుగుతారు, వాళ్ళు కోప్పడిపోతున్నారండి, అక్క నువ్వు చేస్తావా చేయవా, చేస్తావా చేయవా, ఎప్పుడు నాలుగైదు నెలల నుంచి అడుగుతున్నాను చేయవా నువ్వు అని ఇంకా సీరియస్ అయిపోతున్నారు. సరే అయితే ఈరోజు వ్లాగ్లో అయితే అసలు నా periods వచ్చినప్పుడు నేను ఎలా ఉంటాను అన్నది ఎగ్జాక్ట్గా మీతో అయితే షేర్ చేసుకుంటానండి. అయితే ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, ఒకవేళ నచ్చితే మీరు కామెంట్ చేయండి, నచ్చకపోయినా కూడా చేయండి. బట్ నేను ఎగ్జాక్ట్గా ఎలా ఉంటాను అనేది మీకు రియాలిటీ చూపిస్తాను. వీడియో కోసం ఒకలాగా బయట ఒకలాగా అయితే ఉండనండి. ఇప్పుడు ఎలా ఉంటాను అన్నది మాత్రమే మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను.
అండ్ ప్రజెంట్
అయితే నాకు periods లేవు, బట్ periods అయితే వచ్చేస్తాయి. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మేబీ periods రావచ్చు. నాకు periods రావడానికి ముందు ఇంకోండి ఇలాగ పింపుల్స్ అయితే వస్తాయి, ఎవ్రీ మంత్ ఇలాగే వస్తాయి. ఒక్కోసారి ఫోర్ హెడ్ పైన ఇక్కడ ఇలాగా ఎలాగో ఒకటి రెండు పింపుల్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. రెండు నాకు ఏంటంటేనండి ఎవ్రీ మంత్ పీరియడ్లో పెయిన్ అయితే రాదు, అలాగని అస్సలు రాదని చెప్పను. ఒక ఈ నెల పీరియడ్లో పెయిన్ వచ్చిందనుకోండి, నెక్స్ట్ మంత్ రాదనమాట. ఆ నెక్స్ట్ మంత్ మళ్ళీ పెయిన్ వస్తుంది, ఆ నెక్స్ట్ మంత్ రాదు. ఒక్కోసారి కంటిన్యూస్గా టూ మంత్స్ పెయిన్ వస్తుంది, ఒకసారి టూ మంత్స్ పెయిన్ రాదు. ఎప్పుడు వస్తుంది అన్నది నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను. ఒక్కొక్కసారి ఏంటంటే ఇప్పుడు చూడండి నాకు ప్రజెంట్ పీరియడ్ లేదు, కాకపోతే నిన్నటి నుంచి నాకు స్టమక్లో విపరీతమైన నొప్పి, అసలు క్రాంప్స్ అంటారు కదండి, అలాగా చాలా నొప్పి అనమాట. నేను తట్టుకోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను, కూర్చోలేకపోతున్నాను, ఏదో సూదులతో పొడిచేసినంత నొప్పి అయితే నాకు వస్తుందండి. ఇలా జనరల్గా మనకి పెయిన్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము, నేనేం చేస్తాను అనేది ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటాను.
అండ్
ఈరోజు ఈ వీడియోలో నేను నా పీరియడ్ టైమ్స్లో నేను ఎలా ఉంటాను, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాను అన్నది ఈరోజు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
జనరల్గా నాకు పీరియడ్ టైంలో క్రాంప్స్, పెయిన్, డిస్కంఫర్ట్ ఉన్నప్పుడు, అంటే చాలా పొత్తు కడుపు నొప్పి ఇలా వచ్చినప్పుడు నేను వేడి నీళ్ళు కాచుకుంటానండి. వేడి నీళ్ళు కాచుకుని పొత్తు కడుపు మీద అంతా వేసుకుంటూ ఉంటాను. అప్పుడు నాకు చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట. అయితే మనకి రిపీటెడ్గా వేడి నీళ్ళు అన్నవి దొరుకుతూ ఉండవు, అలాగే అస్తమాను చేసుకోవడానికి బద్ధకం కూడా వస్తుంది కదా.
సో అందుకే నేను ఈ మధ్య Evereve electric heating pad and massager అయితే యూజ్ చేస్తున్నానండి. దీన్ని మనం చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు అండ్ యూజ్ చేయడం కూడా చాలా ఈజీ. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇక్కడ పవర్ ఆన్ బటన్ ఉంది కదండి, దాన్ని డబుల్ ప్రెస్ చేస్తే మనకి వైబ్రేషన్ మోడ్ అన్నది ఆన్ అవుతుంది. ఈ వైబ్రేషన్లో మళ్ళీ మనకి త్రీ సెట్టింగ్స్ ఉన్నాయి. సింగిల్ ప్రెస్ చేస్తూ ఉంటే వైబ్రేషన్ మోడ్ చేంజ్ అవుతుంది, అంటే వన్ టూ త్రీ పాయింట్స్ అయితే మనకి చేంజ్ అవుతాయి అనమాట. ఒకవేళ మనకి వైబ్రేషన్ వద్దు అనుకుంటే లాంగ్ ప్రెస్ చేస్తే మనకి వైబ్రేషన్ అన్నది ఆగిపోతుంది అనమాట. సేమ్ అలాగే మళ్ళీ మనకి ఇక్కడ హీటింగ్ ఉందండి. హీటింగ్లో కూడా మనకి త్రీ సెట్టింగ్స్ ఉన్నాయి. డబుల్ ప్రెస్ చేస్తే హీటింగ్ అనేది ఆన్ అవుతుంది, ఇలా లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది, సింగిల్ ప్రెస్ చేస్తే మనకి నెంబర్స్ అన్నవి చేంజ్ అవుతూ వస్తాయి అనమాట. అండ్ దీనికి ఇలా అడ్జస్టబుల్ బెల్ట్ ఉందండి. సో ఎవరికైనా ఈజీగా సరిపోతుంది. అంటే కొంతమంది సన్నగా ఉంటారు, కొంతమంది లావుగా ఉంటారు కదా, సో ఎవరికైనా కూడా ఇది చక్కగా ఫిట్ అయిపోతుంది.
ఇది మనకి వెల్వెట్ క్లాత్ అండి, చాలా ఈజీగా కంఫర్ట్గా స్మూత్గా అయితే ఉంటుంది.
అలాగే మనం ఇది వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఇది పెట్టుకుని నిద్రపోవడం లాంటివి చేయకూడదు. అలాగే మన అబ్డామిన్ మీద ఎక్కువసేపు వేడి లేదా వైబ్రేషన్ ఉండడం మంచిది కాదు.
సో కంటిన్యూస్గా ఒకే ప్లేస్లో ఉంచేసుకోకుండా ప్లేస్ అన్నది కిందకి పైకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ బెల్ట్ని రిమూవ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా బ్రేక్ ఇచ్చి మళ్ళీ పెట్టుకోవడం మంచిదండి. అలాగే ఇది మనకి కంప్లీట్గా బ్యాటరీతో వర్క్ చేస్తుందండి. మనం ఛార్జింగ్ అలా పెట్టుకోవాలి. సో ఇది బ్యాటరీతో వర్క్ చేస్తుంది కాబట్టి ఇది పెట్టుకుని వంట చేయడం లాంటివి చేయకూడదు.
నేనైతే ఈ హీట్ బెల్ట్ ఎత్తేసుకుని వీడియో ఎడిటింగ్ అవి చేసుకుంటున్నానండి. చాలా రిలాక్స్డ్గా అనిపించింది. నేను ఇది సెకండ్ టైం యూజ్ చేస్తున్నాను. నాకు బాగా నచ్చిన తర్వాత నేను మీతో అయితే రివ్యూ షేర్ చేస్తున్నానండి. ఈ ప్రోడక్ట్ నేను అమెజాన్లోనే తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. సో నేను ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయాక బెల్ట్ అయితే రిమూవ్ చేస్తున్నాను. చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుందండి. ఈ ప్రోడక్ట్ లింక్ని కామెంట్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. పీరియడ్స్లో మన కోసం మనమైతే సెల్ఫ్ కేర్ బాగా తీసుకోవాలండి. నేనైతే పీరియడ్స్ వచ్చినప్పుడు ఇలాగా డైపర్ ప్యాంటీస్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది వరకు అయితే నార్మల్ ప్యాడ్స్ అయితే యూజ్ చేసేదాన్ని, వింగ్స్ టైప్ ఇవి. బట్ నాకు అవి బాగా ఇచ్చింగ్ వస్తుంది, కంఫర్ట్గా కూడా ఉండట్లేదు. అది యూజ్ చేస్తుంటే నేను అసలు ఇంకా ఆ సరౌండింగ్ థైస్ దగ్గర అంతా బాగా ఇచ్చింగ్ వచ్చేసి ఆ ప్లేస్ అంతా బ్లాక్ అయిపోయి చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. సో నేనైతే ఇలాగ డైపర్ ప్యాంటీస్ ట్రై చేసినప్పటి నుంచి నాకు అది చాలా కన్వీనియంట్గా కంఫర్ట్గా ఉంది అండ్ హెవీనెస్ కూడా నాకు అనిపించట్లేదు. సో నేనైతే ఈ మధ్యకాలంలో పీరియడ్స్ వస్తుంటే ఈ డైపర్ ప్యాంటీస్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ లాస్ట్ టైం పీరియడ్ వచ్చినప్పుడు బెడ్ పైన కూర్చునిపోయావేంటి అని కామెంట్ చేశారండి. నేను పీరియడ్ వస్తే మ్యాక్సిమమ్ బెడ్ పైన పడుకోవడానికి ట్రై చేస్తాను. నాకు మెచ్యూర్ అయినప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నానండి. నాకు పీరియడ్ వచ్చినప్పుడు ఆ త్రీ డేస్ నేను అసలు నుంచోలేను. ఈవెన్ నాకు నుంచుని వంట కూడా చేయలేను, అంత గట్టిగా కాళ్ళు లాగుతాయి నాకు. ఈ పొత్తు కడుపు నొప్పి ఇది అన్నది ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఒక నెల వస్తుంది, ఒక నెల రాదు. బట్ కాళ్ళు లాగడం అన్నది ఆ త్రీ డేస్ నాకు చాలా హెవీగా ఉంటుంది. ఇంకా పొత్తు కడుపు నొప్పి వచ్చినప్పుడు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, నుంచుని నేను ఏ పని చేయలేను అనమాట. సో ఇంకా నేను మ్యాక్సిమమ్ బెడ్ పైన పడుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకొకటి బెడ్ పైన పడుకోవడానికి రీజన్ ఏంటి అంటే బ్యాక్ పెయిన్ కూడా వస్తుందండి ఈ టైంలోని. ఇంకొక రీజన్ ఏంటంటే కింద పడుకున్నాను అనుకోండి, ఈ బొంతలు దుప్పట్లు అన్నీ ఉతకాల్సి వస్తుంది. దుప్పట్లు అయితే ఏదోలాగా ఉతకొచ్చు, కానీ బొంతలు ఉతికితే ఆరవు కదా. సో అందుకనేసి నేను కింద పడుకునే దానికన్నా పైన పడుకుంటే జస్ట్ బెడ్షీట్లు మాత్రమే ఉతుక్కోవచ్చు కదా. సో నేను పీరియడ్ అయిన ఆ టూ డేస్ బెడ్ పైన పడుకుంటానండి. నేను ఏవైతే టచ్ చేశానో, ఏట్ల మీద అయితే పడుకున్నానో ఆ దుప్పట్లని నేను థర్డ్ డే నేను తలస్నానం చేయడానికి ముందు ఇలాగ వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకుంటాను అనమాట. ఇంకా పీరియడ్ టైంలో ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క టైప్ ఆఫ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదండి. నేను మెచ్యూర్ అయినప్పటి నుంచి నాకు పెద్దగా అమ్మేమి రిస్ట్రిక్షన్స్ ఏమీ పెట్టేది కాదు. జస్ట్ ఏంటంటే ఆ త్రీ డేస్ నన్ను ఏ కిందో పడుకోబెట్టేది. నెక్స్ట్ ఏంటంటే నేను ముట్టుకున్న బట్టలు, అంటే నేను పడుకున్న బట్టలు, కప్పుకున్న బట్టలు ఇవి ఉంటాయి కదా, వాటిని మాత్రం నన్నే వాష్ చేసుకోమనేది. నేను వేసుకున్న డ్రెస్సెస్ అవి కూడా వాష్ చేయమని చెప్పేది. ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే నేను చేసుకోలేను, నాకు కాలేజ్కి వెళ్ళే టైం సరిపోవట్లేదు అని అనుకుంటే నేను ఏవైతే బట్టల్ని ముట్టుకున్నానో, ఏవైతే టచ్ చేశానో వాటిని అమ్మ నీటిలో నానబెట్టేసి నేను వాష్ చేస్తాను అనేసి చెప్పేది అనమాట అమ్మ. ఇక నాకు పెద్దగా రిస్ట్రిక్షన్స్ అయితే ఏమీ ఉండేవి కాదండి. నేను నాకు ఇంట్లో కూడా బాగానే ఉండేది. అంటే అప్పట్లో మనకి పనులు గిన్నెలు ఏమి ఉండవు కదా, సో బాగానే అనిపించేది. ఇక ఇప్పుడు కూడా ఏవైతే నేను మెచ్యూర్ అయిన కొత్తల్లో ఫాలో అయ్యానో ఇప్పుడు అవే ఫాలో అవుతాను తప్పించి పెద్దగా రెస్ట్రిక్షన్స్ అయితే ఏమీ ఉండవు నా దగ్గర అయితేని. ఇంకా ఇంట్లో పనులన్నీ నువ్వే చేసుకుంటావా లేదా ఒక మూల కూర్చుంటావా అని కూడా అడిగారు కదా. ఇంట్లో పనులు నేను చేసుకోకపోతే ఇంకెవరు వచ్చి చేస్తారండి. పీరియడ్ కానప్పుడు ఏమేమి పనులు అయితే నేను చేసుకున్నానో పీరియడ్లో కూడా నేను అవే పనులు యాజ్ యూజువల్ చేసుకుంటూ ఉంటాను. సో పీరియడ్స్ మనకి అది మార్నింగ్ వస్తుందా నైట్ వస్తుందా ఇలా ఎగ్జాక్ట్గా అయితే మనం చెప్పలేం కదా. కరెక్ట్గా నాకు ఒక్కోసారి ఎలా వస్తుందంటే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఆ టైం కల్లా పీరియడ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇలా స్టార్ట్ అయినప్పుడు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ డే తలస్నానం అయితే చేసేస్తాను. ఇక సెకండ్ డే అయితే జస్ట్ నార్మల్ స్నానమే చేస్తానండి. ప్రతిరోజు తలస్నానం అయితే చేయను. ఇంకా నార్మల్ స్నానం చేసేసి థర్డ్ డే మళ్ళీ నేను తలస్నానం అయితే చేస్తానన్నమాట. సో ఈ ఫస్ట్ టూ డేస్ నేను బెడ్ పైన పడుకుంటాను. థర్డ్ డే నేను ఏవైతే బెడ్ మీద పడుకున్నానో దాని మీద ఉన్న బెడ్షీట్లు అవి తీసేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకుంటాను. ఇంకా తలస్నానం చేయడానికి ముందు నీళ్లు పెట్టేసుకుని ఆ గ్యాప్లో నేను మిగతా పనులన్నింటినీ పూర్తి చేసుకుంటానండి. నార్మల్ స్నానమైనా లేదా తలస్నానమైనా నేను ఎప్పుడు వేడి నీళ్ళే చేస్తానండి. ఇక తలస్నానం అయితే నేను నాకు తెలిసినంత వరకు ఈ బీచ్లకి వెళ్ళినప్పుడు తప్పించి నార్మల్గా ఇంట్లో నేను స్నానం తలస్నానం చేయాలి అంటే వేడి నీళ్ళు లేకపోతే అస్సలు చేయను. అండ్ ఈ పీరియడ్ టైంలో మనకి బాడీ టెంపరేచర్ అన్నది కొంచెము ఫీవరిష్గా అనిపిస్తుంది అనమాట. సో మనం అలాగా చన్నీళ్ళు తలస్నానం చేయడం అది కరెక్ట్ కాదు. సో నేను వేడి నీళ్ళు తలస్నానం చేస్తాను. ఇక వేడి నీళ్ళు తలస్నానం చేసి వచ్చేసిన తర్వాత నేను ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదండి, సో వాటిని అయితే మడతలు పెట్టుకుంటాను. ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. అంతకుముందు ఉతికిన బట్టలు ఉంటాయి కదండి, సో ఆ బట్టల్ని నేను అంత త్వరగా మడతలు పెట్టను అనమాట. ఎందుకంటే పీరియడ్ టైంలో మళ్ళీ వాటిని ముట్టుకుంటే మళ్ళీ పూజలకు అవి వేసుకుంటాం అనేసి ఉంటుంది కదా. సో అందుకనేసి నేను ఆ టూ డేస్ని వాటిని అలా తీగల పైన ఉంచేస్తాను. బయట ఇంట్లో వేసుకున్నా కూడా మనకి టచ్ అవుతూ ఉండొచ్చు. సో వాటిని నేను అలాగా తీగలపైనే ఉంచేస్తాను. అండ్ ఈ టూ డేస్లో నేను ఏమైనా బట్టలు యూజ్ చేసుకోవాలి స్నానం చేసినప్పుడు అనుకున్నప్పుడు ఈ తీగల మీద ఉన్న బట్టని తీసుకుని నేనైతే యూజ్ చేసుకుంటానండి.
ఇక ఇప్పుడు ఎలాగో తలస్నానం అయిపోయింది కదా, సో ఇంకా ఫస్ట్ అయితే ఈ బట్టలని మడతలు పెట్టేసుకుని ఆ తర్వాత అయితే నేను ఉతికిన బట్టలను అయితే ఇక్కడ ఆరవేసుకుంటాను అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి, ప్రతిసారి మనకి ఒకే విధంగా ఫాలో అవ్వడం కూడా కుదరకపోవచ్చు. ఇప్పుడు అంటే పిల్లలకి స్కూల్ లేదు, ఇంట్లో ఉన్నారు కాబట్టి నేను ఇలాగ చేసుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి పిల్లలకి పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోతారు కదా, సో నాకేంటంటే అంత పొద్దున్నే తలస్నానాలు చేయడం నాకు అసలు నచ్చదండి. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇంట్లో పని అంతా పూర్తయిన తర్వాత ఇంట్లో పనులు పూర్తి చేసుకున్నాక అప్పుడు తాయితీగా నేను ఆ దుప్పట్లు అవి ఉతుక్కుని అప్పుడైతే తలస్నానం చేస్తానన్నమాట. ఎలా కుదిరితే అలా చేసుకుంటానండి. ఇదే ఫాలో అవ్వాలి, ఇలాగే ఫాలో అవ్వాలి, ఇలా ఫాలో అవ్వకపోతే మంచిది కాదు, ఇది చెడు అనేసి నేనైతే అసలు నెగిటివ్గా థింకింగ్ చేయను. ఇలా నెగిటివ్గా థింక్ చేస్తే మన హెల్త్కి అసలు మంచిది కాదు. నా కన్వీనియంట్ని, నా కంఫర్ట్ని బట్టి నేనైతే పనులు పూర్తి చేసుకుంటాను. అండ్ ఈ periods అన్నది మనకి ఒక సైన్స్ అండి. దీనికోసం మనము పెద్దలు ఇలా చెప్పారు, అలా చెప్పారు, అలాగే చేయాలని ఏం అనుకోక్కర్లేదు. ఇది వరకు రోజుల్లో మనకు వేరేగా ఉండేది. లైక్ అప్పట్లో మనకి రెస్ట్ అనేది ఉండేది కాదు ఆడవాళ్ళకి. ఇప్పుడు మనకి వాషింగ్ మిషన్లు వచ్చేసాయి, ఇంట్లో పనులు చేయడానికి ఎవరొకరిని పెట్టుకుంటూ ఉంటున్నారు కాబట్టి సో మనం ఇప్పుడు పెద్దగా పట్టించుకోవట్లేదు. ఇది వరకు రోజుల్లో ఏంటంటే అన్నీ వాళ్ళే చేసుకుంటూ ఉండేవారు. ఒక పక్క నొప్పి ఇలా ఉండేది కాబట్టి వాళ్ళకి రెస్ట్ ఉండాలనేసి ఒక మూల కూర్చోమనేవారు, ఏ పనులు చేయొద్దు, అవి ముట్టుకోకు ఇవి ముట్టుకోకు అనేవారు. అండ్ అప్పట్లో చాలా ఎక్కువగా ఫాలో అవుతూ ఉండేవారు అనమాట. ఇప్పుడు అంత అవసరం లేదు. నా కన్వీనియంట్ని బట్టి నేను ఎలా ఉంటానో అదే మీకు చూపిస్తున్నానండి. మేబీ ఇది చాలామందికి నచ్చకపోవచ్చు, బట్ వీడియో కోసం మీకు అబద్ధం చెప్పడము నాకు ఇలాగా నచ్చదనమాట, ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. ఇంకొకటి అండి, ఈ పీరియడ్ టైంలో నేను అసలు బీరువాలని ముట్టుకోనండి. మెయిన్గా నేను ఏవైతే చీరలు పూజలకి కట్టుకుంటాను అనుకుంటానో అలాగా బీరువా ఉంటుంది కదా మాకు బ్యాక్ సైడ్, ఆ సేవండి బీరువాని అయితే అసలు నేను టచ్ కూడా చేయనండి, దాన్ని ముట్టుకోను. దాంట్లో నుంచి ఏ వస్తువులు కూడా నేను తీయను అనమాట. ఎందుకంటే అవి పూజలకు అవి యూజ్ చేస్తాం కాబట్టి. అండ్ ఈ బట్టలను కూడా డైలీ వేర్ బట్టలు నాకు అవసరమైనవి తీగల మీద ఉంటాయి కాబట్టి ఆ తీగల మీద బట్టలని యూజ్ చేసుకుంటాను. ఈ కబోర్డ్స్లో బట్టలు నేను అంత త్వరగా యూజ్ చేయకపోవచ్చు. ఒకవేళ నాకు అవసరమై యూజ్ చేసినా కూడా నాకు అంతగా పట్టింపులు ఉండవు. ఇవి నార్మల్ ఎవ్రీడే వేసుకునే బట్టలే కదా, నైటీలు అవే కదా అనేసి నాకు ఏది అవసరం అది మాత్రమే జస్ట్ తీసుకుంటానండి, మిగతా ఏమి ముట్టుకోకుండానే. ఒకవేళ పొరపాటున టచ్ అయిపోయినా కూడా అయ్య బాబోయ్ టచ్ అయిపోయింది ఇవన్నీ ఉతికేయాలి అనేసి ఇలాగ సెంటిమెంటల్గా అయితే నేను అసలు ఫీల్ అవ్వనండి. ఎగ్జాక్ట్గా ఎలా ఒక ఫీల్ అవుతాను అన్నది మాత్రం మీకు చెప్తున్నాను. ఇక నెక్స్ట్ అండి, ఇలా మనకి periods వచ్చినప్పుడు మన హెల్త్ గురించి మనము చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఖచ్చితంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను చేస్తాను. ఇంకా నెక్స్ట్ మనం ఈ టైంలో మంచిగా హెల్తీ ఫుడ్ అన్నది తీసుకోవాలి. సో నేనైతే ఈ టైంలో కాళ్ళు లాగుతాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది కాబట్టి నేనైతే ఒక్కొక్క గ్లాసుడు పాలు, పెద్ద గ్లాస్ పాలు అయితే తాగేస్తూ ఉంటాను. నార్మల్గా కూడా నేను ఇంట్లో పని అంతా పూర్తయ్యేసరికి నాకు ఆకలేస్తున్నట్టు నీరసంగా అనిపిస్తుంది. సో అప్పుడు కూడా నేను ఒక పెద్ద పెద్ద గ్లాస్ పాలు అయితే తాగేస్తూ ఉంటానండి, అంటే వితౌట్ షుగరు. ఇంకా ఫుడ్ అయితే మాత్రము హెల్తీగా తీసుకుంటాను, ఎక్కువగానే తీసుకుంటానండి. ఇంకొక విషయం ఏంటంటే పీరియడ్ టైంలో మనము హైజీనిక్గా ఉండాలి. ప్యాడ్ని రిపీటెడ్గా చేంజ్ చేయడము, అంటే మనకి పెట్టుకున్న ప్యాడ్ కంప్లీట్గా బ్లీడింగ్ అయిపోయింది అనుకోండి, దాన్ని రిపీటెడ్గా చేంజ్ చేయాలి. అండ్ మనము క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోకుండా ప్యాడ్ అయితే మార్చకూడదు, అసలు చాలా చిరాకు, అది మంచిది కాదు. ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే మ్యాక్సిమమ్ వేడి నీళ్ళు పెట్టుకుని క్లీన్ చేసుకుంటానండి. నాకు వేడి నీళ్ళతో క్లీన్ చేసుకున్నప్పుడు చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఆ పొత్తు కడుపులో ఉన్న నొప్పి తగ్గుతుంది అండ్ కింద చాలా ఇచ్చింగ్ అనిపిస్తుంది నాకు. సో అది కూడా నాకు తగ్గుతుంది కాబట్టి వేడి నీళ్ళు అయితే ఉపయోగిస్తాను. ఒక్కొక్కసారి వేడి నీళ్ళు పెట్టుకోవడానికి బద్ధకం వస్తుంది, దొరక్కపోవచ్చు కాబట్టి అప్పుడు చన్నీళ్ళతోనైనా క్లీన్ చేస్తాను. వితౌట్ క్లీనింగ్ నేనైతే అసలు ఇంకా అది టాయిలెట్కి వెళ్ళినా కూడా నాకు ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకోవాలి. వితౌట్ క్లీనింగ్ వాటర్ లేదు ఇప్పుడు క్లీన్ చేసుకోవడానికి అవ్వదు అనిపించిందా, నేను ఇంకా అసలు టాయిలెట్స్ కూడా యూజ్ చేసుకోను అనమాట. నాకు అంత చిరాకు అనమాట, అంత పర్టికులర్గా ఉంటాను, ఆ ప్లేస్ క్లీన్గా ఉండాల్సిందే అని అనుకుంటానండి. ఇక ఫుడ్ అయితే హెల్తీగా తింటాను బాగా. అండ్ periods వచ్చాయి అనేసి నాకు ఇంట్లో పనులు ఏమీ ఆగిపోవండి, ఎవరు వచ్చి కూడా చేయరు. అన్ని పనులు నేనే చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులు కంప్లీట్ చేయాలి, యూట్యూబ్ పనులు చేసుకోవాలి, అన్నీ నేనే చేసుకుంటాను. ఒక్కొక్క రోజు పీరియడ్ అయినా నార్మల్ డేలానే కనిపిస్తుంది. ఒక్కొక్కసారి పీరియడ్లో బాగా పెయిన్ వచ్చి ఆ రోజంతా పడుకుంటున్నట్టే అనిపిస్తుంది అనమాట. ఇలా ఉంటుందండి నాకు అయితే పీరియడ్ టైంలో. మీ పీరియడ్ టైంలో మీకు ఎలా ఉంటుంది, మీరు ఎలా ఫాలో అవుతారు, అండ్ నా నేను ఇప్పుడు ఇలా చెప్పాను కదా, మీకు నచ్చిందా నచ్చలేదా అన్నది కూడా చెప్పండి. అండ్ నాలాగా ఆలోచించే వాళ్ళు ఎవరున్నా ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయము, ఇప్పుడైతే నాకు periods కాదండి, నాకు ఇంకా రావడానికి టైం ఉంది, ఒక వన్ వీక్ అలా టైం ఉంది. బట్ మరి అప్పుడు చెప్పొచ్చు కదా, ఇప్పుడే ఎందుకు చెప్పావు అంటే నేను ఆ టైంలో నిజంగా వీడియో చేయలేకపోతున్నానండి. అందుకనే పీరియడ్ టైంలో మ్యాక్సిమం మినీ వ్లాగ్లు పెడుతున్నాను తప్పించి వ్లాగ్స్ అయితే నేను చేయట్లేదు అనమాట. సో నా గురించి నేను రెస్ట్ తీసుకోవాలి కాబట్టి నేను అప్పుడు పెద్దగా షూటింగ్ అయితే పెట్టుకోవట్లేదు, ఇంకప్పుడు చెప్పడం కుదరట్లేదు కాబట్టి నేను మీకు ముందే చెప్పేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే నాకు periods లేవు, బట్ నేను ఆ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాను, ఎలా ఉంటాను అన్నది మీకు ఎగ్జాక్ట్గా చెప్పానండి. మరి మీలో ఎంతమందికి ఇది పర్వాలేదు బాగానే ఉంటుంది అని అనిపించింది, చిచ్చి ఇలా ఉంటుందా అని అనిపించింది అన్నది కామెంట్స్ అయితే చదివండి, నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి. సో ఇదండి, ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఒకసారి చెప్దామనేసి ఎగ్జాక్ట్గా ఇలా ఉంటానని అయితే మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇక నేను పీరియడ్లో థర్డ్ డే తలస్నానం చేస్తానని చెప్పాను కదండి, బెడ్షీట్లు కూడా తీసేస్తానని చెప్పాను కదా. అలాగే ఫిఫ్త్ డే కూడా నేను తలస్నానం చేస్తానండి. ఫ్రైడేస్ వస్తాయి కదండి, ఫిఫ్త్ డే కంప్లీట్ కాకపోతే నేను ఫ్రైడేస్ కూడా చేసుకోను, శుక్రవారం పూజ అయితే చేసుకోను. ఒకవేళ ఫ్రైడే ఫిఫ్త్ డే అయినా కూడా నేను చేసుకోనండి. ఫిఫ్త్ డేస్ కంప్లీట్గా అయ్యే వరకు నేను దేవుడికైతే దీపారాధన చేయను. అండ్ ఇలా బెడ్షీట్లు అయితే తీసేసాను కదండి. ఇక నైట్లు పడుకునేటప్పుడు వేరే బెడ్షీట్లు అయితే కొత్తవి వేసుకుంటాను అనమాట. పాతవి ఉతికేసాను కదా, అవి తీగల పైన ఉన్నాయి, కొత్త బెడ్షీట్లు వేస్తాను.
అండ్ ఇంకా బ్లీడింగ్ విషయానికి వస్తే నాకు పెద్దగా ఏమీ అయిపోదండి, బ్లీడింగ్ నార్మల్గా అవుతుంది. ఫస్ట్ టూ డేస్ అవుతుంది, ఇంకా థర్డ్ డే నుంచి నాకు బ్లీడింగ్ అయితే ఏమీ కనిపించదు. అయినా కూడా నేనైతే ఇంకా దీపారాధన చేయకూడదు అంటారు కాబట్టి నేనైతే దీపారాధన అయితే చేయను. అండ్ ఇంకొక విషయం చెప్తూ మర్చిపోయాను, ఈ periods వచ్చిన టైంలో దేవుడి గదిని నేను పొరపాటును కూడా టచ్ చేయనండి. ఆ దేవుడి గది టచ్ చేయడము, దేవుడి దగ్గర దండాలు పెట్టుకోవడము, కుంకుమ బొట్టు పెట్టుకోవడము, పువ్వులు పెట్టుకోవడము ఇలాంటివి అయితే నేను చేయను. పువ్వుల్లో కూడా రెడ్ కలర్ పువ్వులు పెట్టుకోకూడదని ఏదో అంటారు, తెలుపు ఎలాంటివి పెట్టుకోవచ్చు అంటారు. సో నేను ఆ టైంలో అవి కూడా అవాయిడ్ చేస్తాను, కుంకుమ బొట్టు పెట్టుకోను. ఇంకా దేవుడిని అయితే మీకు వంటగదిలో ఉన్నారు కదా, మరి మీరు ముట్టేసుకుంటారు, అది పర్వాలేదా అది ఇది అని కామెంట్స్ పెట్టారు కదా. సో దేవుడిని అయితే నేను ముట్టుకోనండి. ఏంటో మరి మాకు ఎక్కడికి వెళ్ళినా దేవుడి గది వంటగదిలోనే వస్తుంది. సో ఇంకా అది తప్పదనమాట, అటు ఇటు తిరుగుతాను తప్పించి ఆ డోర్స్ అయితే మేము ఇంకా ఓపెన్ చేయమన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.